ఒకే రాష్ట్రం ఒకే కార్డు విధానాన్ని అమలు చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఆ దిశగా కసరత్తు కొలిక్కి తెచ్చింది. ప్రతి కుటుంబానికి ఒక క్యూఆర్ కోడ్తో ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని నిర్ణయించిన సర్కార్ తొలుత రేషన్, మహాలక్ష్మి పథకాలకు అమలు చేయాలని నిర్ణయించింది. ఆ తర్వాత పలు సంక్షేమ పథకాలకు వర్తింపచేయాలని భావిస్తోంది. కుటుంబ యజమానిగా మహిళనే గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినందున కార్డుపై వారి ఫోటోనే ఉండనున్నట్లు తెలుస్తోంది. భవిష్యత్తులో ఏదైనా పథకానికి దరఖాస్తు చేయాల్సి వచ్చినా అందులోని నెంబర్ నమోదు చేస్తే సరిపోతుందని అధికారులు చెబుతున్నారు.
రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి అందించే ఫ్యామిలీ డిజిటల్ కార్డు రూపకల్పన కసరత్తు తుది దశకు చేరింది. నాలుగు రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన అధికారులు మెరుగైన అంశాల్ని పరిగణలోకి తీసుకుంటూ సిద్ధం చేస్తున్న డిజిటల్ కార్డు ఓ కొలిక్కొచ్చినట్లు సమాచారం. కార్డులో ఏ అంశాలుండాలి, తొలుత ఏ పథకాల్ని చేర్చాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఓ అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు ప్రత్యేకంగా ఓ క్యూఆర్ కోడ్ ఉంటుందన్న అధికారులు కుటుంబం మొత్తానికి ఆధార్ తరహాలో ఓ ప్రత్యేక సంఖ్య కేటాయించనున్నారు. ఆ కుటుంబంలోని ఒక్కో సభ్యుడికి విడివిడిగా ప్రత్యేక సంఖ్య ఇవ్వనున్నారు. కార్డుపై కుటుంబ యజమాని ఫోటో ఉంచనున్నారు. కుటుంబ యజమానిగా మహిళనే గుర్తించాలని ప్రభుత్వం నిర్ణయించినందున కార్డుపై వారి ఫోటోనే ఉండనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో రేషన్ కోసం ఒకటి, ఆరోగ్యానికి మరోటి, ఇతర పథకాలకు ఇంకోటి, ఇలా వేర్వేరుగా కార్డులు ఉన్నాయి. ఇక నుంచి ఒకే కార్డులో లబ్ధిదారులు అర్హత కలిగిన అన్ని సంక్షేమ పథకాల వివరాలు ఉండేలా ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డును తీసుకొస్తోంది. పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ కన్వీనర్గా సీనియర్ అధికారులతో ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు రాజస్థాన్, కర్ణాటక, హర్యానా, మహారాష్ట్రలో అధ్యయనం చేసి సీఎంకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చింది. గత పది రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి డిజిటల్ కార్డుల రూపకల్పనపై ఉన్నతాధికారులతో ఐదారు సమావేశాలు నిర్వహించారు. ఆయా రాష్ట్రాల్లోని మేలైన అంశాలు తీసుకుంటూ కార్డు రూపకల్పన దాదాపు కొలిక్కొచ్చినా కొన్ని మార్పు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. తొలుత రేషన్, మహాలక్ష్మి పథకాల లబ్ధిదారుల్ని అనుసంధానం చేయనున్నట్లు సమాచారం. రాష్ట్రంలో ఇప్పటికే ఎనభై తొమ్మిది లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. తొలుత ఆ లబ్ధిదారుల వివరాల్ని డిజిటల్ కార్డుల్లో నమోదు చేయనున్నారు. అనంతరం కొత్తగా ఇచ్చే రేషన్ కార్డుల వివరాల్ని చేర్చనున్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వివరాల్ని తొలి దశలో అనుసంధానించనున్నట్లు సమాచారం. ఆ తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ, గృహజ్యోతి, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, పింఛన్ల పథకాలు లబ్ధిదారుల్ని డిజిటల్ కార్డులో చేర్చే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో ఏదైనా పథకానికి దరఖాస్తు చేయాల్సి వస్తే పదే పదే ఆధార్ సమర్పించడం వంటి వ్యయప్రయాసలు ఉండవని ఓ అధికారి తెలిపారు. డిజిటల్ కార్డులోని కుటుంబ సభ్యుడి, సభ్యురాలి యూనిక్ సంఖ్యను నమోదు చేస్తే సరిపోతుందన్నారు.